Welcome to JP News.
అమరవీరుల దినోత్సవం సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐ సారథ్యం వహించగా వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి ఎస్ఐలతో పాటు పోలీసు సిబ్బంది, అనేక మంది స్థానికులు, విద్యార్థులు, యువకులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. సిఐ మాట్లాడుతూ రక్తదానం అనేది అత్యంత పవిత్రమైన సేవ అని, ఒక సీసా రక్తం మరొక మనిషికి ప్రాణం బహుకరిస్తుందని తెలిపారు. ప్రతి ఆరోగ్యవంతులైన వ్యక్తి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం ద్వారా అనేక ప్రాణాలను కాపాడవచ్చని చెప్పారు. సమాజానికి ఉపయుక్తమయ్యే ఈ విధమైన సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ చురుకుగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఆరోగ్య కేంద్ర సిబ్బంది రక్తదానం కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. పాల్గొన్న వారందరికీ ప్రశంసా పత్రాలు, సర్టిఫికేట్లు పంపిణీ చేశారు. రక్తదానం చేసిన వారికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు తేలికపాటి అల్పాహారం వడ్డించారు. ప్రజలలో మానవతాభావం పెంపొందించడమే లక్ష్యంగా నిర్వహించిన ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. స్థానిక ప్రజలు పోలీస్ శాఖ తీసుకున్న ఈ సత్కార్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బీరం రాజేశ్వరరావు, అవారు సత్యనారాయణ, బారు మధు, రుద్రాక్షల కౌసల్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్లో కూడా ఉన్నారు చూడండి సార్. ఉన్నాయి. ఇది 1959లో జరిగినటువంటి చైనా ఇండియా బార్డర్లో జరిగినటువంటి అక్కడ ఒక దుర్ఘటన. అందులో దాదాపుగా 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోవడం జరిగింది. దాని సందర్భంగా దాన్ని పురస్కరించుకొని ఆ రోజు నుంచి కూడా పోలీస్ అమరవీరుల దినోత్సవం అనేది జరుపుకుంటా ఉన్నాం. వారి సంస్మరణ, వారిని స్మరించుకుంటూ వారికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించే దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని అనేది అప్పటి నుంచి జరుపుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మరి నక్సలైట్లతో కానివ్వండి, అలాగే టెర్రరిస్టులతో కానివ్వండి, అంతర్గతంగా దొంగలతో కానివ్వండి, రకరకాలైనటువంటి ముష్కరులతో పోరాటంలో చాలామంది పోలీసులు అమరులవుతూ ఉన్నారు. వారి సంస్మరణార్థం ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 21న మనము ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా వారోత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు అందరికి కూడా సత్యం గారు అయితేనేమి, అలాగే మధునాయుడు గారు అయితేనేమి, అలాగే రాజేశ్వరరావు గారు అయితేనేమి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కౌశల్యమ్మ గారు, అలాగే పెద్దలందరూ, డాక్టర్స్ అందరికీ ప్రత్యేకంగా, అలాగే మీడియా మిత్రులకి, పుర ప్రముఖులకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రక్తదానం ఏర్పాటు చేయడానికి ఈటానికి స్వచ్ఛందంగా విచ్చేసినటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ప్రత్యేకంగా హ్యాండ్లూమ్ కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, అలాగే వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా ఈ రక్తాన్ని ఇవ్వటానికి ముందుకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మన శరీరంలో, మానవుని శరీరంలో 5 నుంచి 6 లీటర్ల రక్తం అనేది ఉంటుంది. ఈ రక్తం అనేది ఎప్పుడు కూడా మనము కొంత రక్తాన్ని మనము అంటే 300 మిల్లీ లీటర్లు తీస్తారు. కాబట్టి దీనివల్ల వచ్చేటువంటి అపోహలు ఎక్కువగా ఉన్నాయి. చాలామందికి రక్తం పోవడం వల్ల రక్తహీనత ఏర్పడుద్దేమో అనేటువంటి అపోహలు ఉన్నాయి. కానీ ఇది తప్పు. రక్తం అనేది 200 to 300 millilitres blood తీయటం వల్ల అది మళ్ళీ 4-5 డేస్ 1 వీక్లో ఆ ఫుల్ఫిల్ అయిపోతుంది, మళ్ళీ కొత్త రక్తం వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా యంగ్ బ్లడ్ అనేది వస్తుంది. ఎప్పుడు కూడా మన బావిలో వాటరు ఎప్పుడు నిలకడగా ఉంటుంది. 10 అడుగుల వాటర్ ఉందనుకోండి, అది ఎప్పుడు చూసినా అలాగే ఉంటుంది. కానీ ఆ వాటర్ని 2 బకెట్లు కనుక తోడినట్టయితే మళ్ళీ ఒక 2 డేస్లో ఆ వాటర్ని మళ్ళీ ఫుల్ఫిల్ అయిపోయి మళ్ళీ 10 ఫీట్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఏ విధంగా అయితే వాటర్ బావిలో నుంచి వాటర్ తీస్తే ఫుల్ఫిల్ అవుతుందో, మన శరీరంలో నుంచి బ్లడ్ తీస్తే కూడా అదే విధంగా ఫుల్ఫిల్ అవుతుంది. కానీ ఇంకా కొత్త రక్తం వస్తుంది. కాబట్టి ఉరకలేసేటువంటి రక్తం కొత్త రక్తం వస్తుంది కాబట్టి మనకి ఇంకా ఉపయోగకరమే. కాబట్టి బ్లడ్ ఇచ్చేటువంటి వాళ్ళందరికీ మరొక ఉపయోగం ఏంటంటే, ఈ బ్లడ్ ఇచ్చినటువంటి డోనార్స్ అందరి యొక్క బ్లడ్ శాంపిల్స్ అన్నీ కూడా అన్ని టెస్టులు చేస్తారు. కాబట్టి ఫ్రీగా 2000 రూపాయల విలువైనటువంటి టెస్టులు ఫ్రీగా చేయబడతాయి. కాబట్టి అది కూడా వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే వారికి ఒక సర్టిఫికెట్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ఈ ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, యాక్సిడెంట్లో కావచ్చు, అలాగే రక్తహీనత వల్ల కావచ్చు, అలాగే ఒక గర్భిణీ స్త్రీలు డెలివరీ సమయంలో వారు చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు రక్తం లేకుండా. కాబట్టి అలాంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారికి ఈ రక్తదానం అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి రక్తాన్ని దానం చేయండి, 10 మంది ప్రాణాలని కాపాడండి అనేటువంటి కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం పోలీస్ శాఖ తరఫున. ప్రత్యేకంగా దీనికి అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పుర ప్రముఖులందరికీ కూడా, ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ మీడియా వారి ద్వారాగా, అలాగే ఈ రక్తదానం వేయడానికి ముందుకు వచ్చినటువంటి యువతి యువకులందరికీ కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్టార్ట్ చేయనా?
దినోత్సవ సందర్భంగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఏర్పడినటువంటి బాలాయపల్లి, డక్కిలి, వెంకటగిరి సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ కూడా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బాబు వెనక్కి కొద్దిగా వెనక్కి.
వారికి వెంకటగిరి తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలుపుతూ ఈ రక్తదాన శిబిరం బాగా జరిగి 10 మందికి ఈ రక్తం ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
పోలీసులు అంటే వాళ్ళ యొక్క ప్రాముఖ్యత ఏంది, అసలు ఈ సమాజానికి వాళ్ళు ఎంతవరకు ఉపయోగపడుతున్నారని ఆలోచన చేస్తే, పోలీసులు జీవించేది మరణించేది కూడా ఈ సమాజం కోసమే, ఈ సమాజంలోని వ్యక్తుల కోసమే, ప్రజల కోసమే. అందువల్లనే ఈ యొక్క పోలీసుల అమరవీరుల యొక్క త్యాగాలను గుర్తించుకోవడానికి మాత్రమే ఈ యొక్క పోలీసు అమరవీరుల సంస్కరణ దినం అనేది మనం ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ మన సమాజంలో ఉన్నటువంటి పోలీసులకి ఒక గుర్తింపు వచ్చే విధంగా సినీ ఫీల్డ్లో కూడా చాలామంది హీరోలు వాళ్ళ యొక్క పాత్రలను పెట్టుకొని ఈ యొక్క పోలీసు పాత్రలు వేసి ఎంతోమంది బాగా పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క సమాజంలో రియల్ లైఫ్లో ఉన్న అదేవిధంగానే ఈ యొక్క సినీ ఫీల్డ్లో రెండు డైలాగులు ఒక ఉత్తేజపరిచే విధంగా, పోలీసుల యొక్క ప్రాముఖ్యతను పెంచే విధంగా ఓ రెండు డైలాగులు ఏంటంటే, సాయి కుమార్ అనే వ్యక్తి సినీ హీరో, కనిపించే ఈ మూడు సింహాలే తెలుసు నీకు, ఒక రౌడీ మోకతో అంటాడనమాట. కనిపించే మూడు సింహాలు అయితే కనిపించని సింహం నాలుగో సింహమే ఈ పోలీస్ అని చెప్పేసి అని చెప్తున్నాడు. అది ఒక ఉత్తేజభరితమైనటువంటి పోలీసులకి ప్రజలకి తెలిసే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఇంకొక రవితేజ అనే వ్యక్తి ఒక సినీ హీరో ఒక పవర్ఫుల్ డైలాగ్ ఒకటి చెప్తాడు, నీ ముఖంలో ఎప్పుడు కూడా భయం అనేది లేదు అనేసి అంటే, నా ప్రజల కోసం నేను చావడానికైనా సిద్ధం, ఆ చావు నా దగ్గరికి వస్తే నా చెయ్యి నా మీసం మీద ఉంటుంది, నా ముఖంలో చిరునవ్వు ఉంటుంది అని చెప్పేసి పవర్ఫుల్ డైలాగ్ చెప్పినటువంటి పరిస్థితుల్లో పోలీసుల యొక్క ప్రాముఖ్యత అనేది ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలంటే సందర్భంగా తెలియజేశా. రౌడీ మూకలు కావచ్చు, సర్వీసులు కావచ్చు, అందరి యొక్క బాధ్యతలు నెరవేర్చడానికి బాధ్యత తీసుకెళ్ళి అన్ని చోట్ల కూడా.
మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Blood bank medical officer Gudur.
నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మా గారు. సో ఈమె తరఫున నేను మాట్లాడుతున్నాను. ఈరోజు పోలీస్ వారు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలీస్ వ్యవస్థ అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే దినదిన గండం, ప్రతిరోజు పోలీస్ వారిది దినదిన గండం. వీళ్ళకి రోజు దినదిన గండం. వీళ్ళకి మనం ఎంతో రుణపడి ఉన్నాం. వీళ్ళకి మనం ఎంత చేసినా కూడా అది రుణం తీరనిది.
ప్రతి కార్యక్రమంలో నాని పార్టిసిపేట్ చేస్తుంటాడు, అలాగే వాళ్ళ అనుచరులు కూడా తీసుకొస్తుంటాడు. ఫ్రూటీ తీసుకురండి. వరకు కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి బ్లడ్ అనేది ఇవ్వచ్చు. ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఒక 2-3 ప్రాణాలని మనం బ్లడ్ ద్వారా వచ్చేసినటువంటి కౌశల్యమ్మ గారు మన శ్రీకాళహస్తి బోర్డు మెంబరు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చెప్పుకొని జీవితంలో ఈ స్టూడెంట్స్ అంతా కూడా మరిన్ని వారు వస్తూ ఉన్నారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. స్థాపిస్తా ఉన్నాను. ఇప్పుడు ఈ thanks చెప్తారు.
గారికి, ఇక్కడ ఉన్న ఆల్ మెడికల్ ఆఫీసర్స్కి అండ్ హెడ్ నర్స్ స్టాఫ్కి, ఎవరైతే ఈ బ్లడ్ కలెక్ట్ చేస్తారో విద్యార్థులందరికీ, మరీ ముఖ్యంగా ఈ బ్లడ్ డొనేట్ చేసినటువంటి ఈరోజు విద్యార్థిని విద్యార్థులందరికీ ముందుగా పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చాలా మంచి విషయం, మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఈ ఇనిషియేటివ్ తీసుకోవడానికి మా సిఐ గారికి చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. మంచి లీడర్షిప్తో మంచిగా విద్యార్థులను మంచి మోటివేట్ చేసి వాళ్ళని దానివల్ల బ్లడ్ ఇస్తే ఏంటి, వాళ్ళ యొక్క ఉపయోగాలు అన్నీ క్లియర్గా చెప్పి ఇంత పెద్ద మొత్తంలో అందరినీ మోటివేట్ చేసి పార్టిసిపేట్ చేయడానికి కారకులైనటువంటి మా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారైనటువంటి ఏవి రమణ సార్ గారికి బిహాఫ్ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ బ్లడ్ ఇచ్చినటువంటి విద్యార్థికి పేరు పేరున మేము చెప్పి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మీరు లేకపోతే ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్ సక్సెస్ లేదు. కాబట్టి పార్టిసిపేట్ చేసిన విద్యార్థులందరికీ మా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సిఐ గారికి, ఇక్కడ ఉన్న అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
అసలు ఆయన ఎందుకు వచ్చిందంటే?
సార్.
నార్మల్ జనాలు అందరూ జరుగుతుంది.